బిగ్ బాస్ సీజన్ 8 సక్సెస్ఫుల్ గా థర్డ్ వీక్ లోకి అడుగుపెట్టింది. 14 మందితో మొదలైన ఈ సీజన్ లో ప్రస్తుతం 12 మంది కంటెస్టెంట్స్ మిగిలారు. తొలి వారం బెజవాడ బేబక్క, రెండో వారం ఆర్జే శేఖర్ భాష ఎలిమినేట్ అయిపోయారు. తొలి 2 వారాలు ఆటని అర్థం చేసుకోవడానికి ట్రై చేసిన ఇంటి సభ్యులు ఇప్పుడు గేమ్ లో దిగుతున్నారు. ఇద్దరు హౌస్ మేట్స్ వెళ్లిపోవడంతో వాళ్ళ ప్లేస్ లో మరికొందరిని వైల్డ్ కార్డ్ ద్వారా లోపలికి పంపుతారనే గాసిప్స్ కూడా వినిపిస్తోంది. సో మొత్తానికి నైనిక, నాగమణికంఠ, విష్ణుప్రియ, అభయ్, కిరాక్, సీత, యష్మి, ప్రేరణ, పృథ్వీ నామినేషన్స్ లో ఉన్నాడు. సిలీ రీజన్స్ కాకుండా ఈసారి మంచి పాయింట్స్ పెట్టుకుని నామినేట్ చేశారు. చీప్ గా ఇంటిపై పెత్తనం చేస్తూ యాటిట్యూడ్ చూపించిన యష్మి ఈ వారం నామినేషన్స్ లోకి రావడం పెద్ద విషయమే. నాగమణికంఠ ఆమెని నామినేషన్స్ లోకి తీసుకొచ్చారు. ఈ వారం అత్యధిక ఓట్లు యష్మికే వచ్చాయి. మణికంఠతో పాటు సోనియా, సీత సహా పలువురు కంటెస్టెంట్స్ మరో మాట లేకుండా ఆమెని నామినేట్ చేశారు. ఈ దెబ్బతో యష్మికి మండింది. మణికంఠని నామినేట్ చేస్తూ నువ్వు నా హార్ట్ బ్రేక్ చేశావు, ఈ హౌస్ లో ఉన్న రోజులు నేను నిన్ను నామినేట్ చేస్తానని చెప్పింది. తర్వాత సోనియా అన్న మాటకి యష్మి బాగా హర్ట్ అయ్యి ఏడ్చింది. దీంతో సోనియా ఆమెను హగ్ చేసుకుని ఓదార్చింది. తాజాగా గత సీజన్ లాగానే వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా బిగ్ బాస్ లోకి మరి ఎంట్రీ ఇప్పించాలని ఒక స్ట్రాటజీని అయితే చేస్తున్నారు. చాలా మంది వైల్డ్ కార్డ్ ద్వారా ఎంట్రీ ఇస్తారని ఎవరి కోసమని ఎదురు చూస్తున్నారు. అవినాష్, జ్యోతిరాయ్, గీతురాయల్ సహా పలువురు పేర్లు వచ్చాయి. చివరికి ఫస్ట్ వీక్ లోనే ఎలిమినేట్ అయిన బేబక్క కూడా వస్తుందని అన్నారు. కానీ అవన్నీ పుకార్లే. అసలు నిజంగానే ఆమె వస్తుందా లేదా ఇంకెవరైనా వస్తారా అంటే ఇప్పుడు తాజాగానే వైల్డ్ కార్డ్ లిస్ట్లో మరో పేరు వస్తుంది. అది ఎవరో కాదు, వైసిపి నేత పిఎల్సి మరి దువ్వాడ శ్రీనివాస్ ప్రియురాలు అయినటువంటి దువ్వెల మాధురి. పతి పత్ని ఔర్ ఓ అన్నట్టుగా సాగిన వాళ్ళ వ్యవహారం మనకు తెలియంది కాదు. అందుకే మాధురి మంచి ఫేమస్. అంతకుముందే యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పెట్టేవాళ్ళు. ఇక ఈ దెబ్బతో ఆవిడకి మంచిగా ఫాలోవర్స్ కూడా పెరిగేశారు. పెద్దల జోక్యంతో ఈ వివాదం సద్దుమణిగినట్టుగా అయితే తెలుస్తోంది. అలాంటి వాళ్ళకి ఇప్పుడు బిగ్ బాస్ స్టేజ్లో మంచి హైప్ తీసుకొస్తారా అంటూ మరికొందరైతే చెప్తున్నారు. ఏది ఏమైనా బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళడం ఇంట్రెస్టింగ్గా ఉందంటే తనకి చాలా ఇష్టమని మాధురి ఆన్సర్ ఇచ్చారు. ఆ మాటలతో ఆ ఊహాగానాలకి మరింత బలం చేకూరుతోంది. మరి కామన్ మ్యాన్ లిస్ట్లో నుంచి మాధురి వెళ్తుందా? అది నిజమా కాదా తెలియాలంటే కొద్ది రోజులు మనం వెయిట్ చేయాల్సిందే.